ఈ రోజు మనం FORMULA MILK వాడే పేరెంట్స్ లో ఫ్రీక్వెంట్ గా వచ్చే డౌట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఫార్ములా కలపడానికి ఏ వాటర్ యూజ్ చేయాలి అంటే ఆర్ఓ వాటరా, స్టెరైల్ వాటరా, ట్యాప్ వాటరా are Kinley are Bisleri water వాడాలా అని అడుగుతూ ఉంటారు. ఏ వాటర్ అయినా మనం two to three minutes boil చేసి కూల్ చేసిన వాటర్ నే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ పౌడర్ వేయాలా ఆర్ వాటర్ వేయాలా అని అడుగుతూ ఉంటారు. Desired amount of water first తీసుకొని దాని తర్వాత ఫార్ములా పౌడర్ వాడాల్సి ఉంటుంది. FORMULA MILK షేక్ చేయాలా, స్టిర్ చేయాలా అని అడుగుతూ ఉంటారు. నిపుల్ టచ్ అవ్వకుండా షేక్ చేసి లమ్స్ లేకుండా ఫార్ములా ఫీడ్ మనం కలపాల్సి ఉంటుంది. కలిపిన ఫార్ములా ఫీడ్ మనం ఎంతసేపు ఉంచొచ్చు అని అడుగుతూ ఉంటారు. కలిపిన ఫార్ములా ఫీడ్ బేబీకి ఇవ్వలేదు అంటే మనం టూ అవర్స్ వరకు ఉంచొచ్చు. ఒకవేళ బేబీ తీసుకున్నాక మనం within half an hour వాడి తర్వాత డిస్కార్డ్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసిన ఫార్ములా బాటిల్ మనం ఎన్ని డేస్ వరకు యూజ్ చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. ఫార్ములా బాటిల్ ఓపెన్ చేశాక విత్ ఇన్ వన్ మంత్ మనం యూజ్ చేయాలి. ఒకవేళ లమ్స్ గానీ నోటీస్ చేస్తే ఇమీడియట్ గా డిస్కార్డ్ చేయాల్సి ఉంటుంది. ఫీడ్ ఇచ్చిన ప్రతిసారి బాటిల్స్ ని రన్నింగ్ వాటర్ తో క్లీన్ చేసి బాయిలింగ్ వాటర్ లో టూ టు ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ప్రాపర్ గా క్లీన్ చేయని పక్షాన ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎంత ఫ్రీక్వెంట్ గా మనం బాటిల్స్ చేంజ్ చేయాలి? ఫార్ములా ఫీడ్స్ తీసుకునే babies three sets of bottles ఉంచుకోవటం మంచిది. Every two to three months bottles మనం అలాంగ్ విత్ నిపిల్స్ చేంజ్ చేయాలి. ఏ ఏజ్ కి ఏ ఫ్లో బాటిల్ వాడాల్సి ఉంటుంది? జనరల్ గా లో flow bottles three months వరకు వాడాలి. Three to six months age అప్పుడు medium flow, more than six months to one year వరకు హై ఫ్లో బాటిల్స్ వాడాల్సి ఉంటుంది.